హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనే హేమని. నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానండి. ఈరోజు బొబ్బరి గారెలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి నా స్టైల్లో, నా స్టైల్ అంటే మా అమ్మ వాళ్ళు చెప్పిన స్టైలే ఇవన్నీ. నేను నా ఓన్గా నేనే ప్రయోగాలు చేయలేదు. అమ్మ వాళ్ళు చెప్పినవే నేను చేయటం. అమ్మ అక్క వాళ్ళు చేస్తూ ఉంటే నేను కూడా చూసి నేర్చుకున్నవే తప్ప నా సొంత ప్రయోగాలు ఏమీ చేయలేదు. నేను చేయను కూడా ప్రయోగాలు. వంటగది అంటేనే నాకు చిరాకు. ఎందుకు నిజం చెప్పాలి కదా, వంటగది దగ్గరికి వెళ్ళి స్టవ్ దగ్గరికి వెళ్ళి అంత గంటలు గంటలు వెయిటింగ్ చేసే వంటకాలు ఏమీ చేయను. ఏది సింపుల్గా ఉంటే, ఏది ఈజీగా 1 అవర్లో ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయే వంటలు ఏముంటాయో అయ్యే చేస్తాను. అంతేగాని చాలామంది హడావడి చేస్తూ ఉంటారు, ఆ హడావడి కూడా చేయను. సింపుల్గా చేసుకుంటాను నా కర్రీస్ కూడా. నాకు నచ్చితే చాలు కదా, ఫుల్ జోస్ అంతే. నా స్టైల్లో బొబ్బరిపప్పు గారెలు చేస్తున్నాను. మినప్పప్పు అందరూ చేస్తూ ఉంటారు. బొబ్బరిపప్పు గారెలు చాలా బాగుంటాయండి. అవి కరకరలాడుతుంటే బొబ్బరిపప్పు గారెలు సూపర్ అంటే సూపర్. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈరోజు నేను బొబ్బరి గారెలు వేస్తున్నానండి. నా స్టైల్ అంటే నేను మా అమ్మ వాళ్ళు నేర్పినట్లు, మా అక్క వాళ్ళు నేర్పినట్టు నేను చేస్తూ ఉంటాను వంటలో. ఈరోజు బొబ్బరి గారెలకి ఉల్లిపాయలతో వేస్తున్నాను, పాకం కాకుండా. ఉల్లిపాయలు అలాగే మిర్చి కూడా తీసుకున్నాను. బొబ్బరి పప్పు నానపెట్టానండి. ఇప్పటికి 1 అవర్ అయింది. ఇంకొక 2 అవర్స్ అయితే అయిపోతుందిలే. బొబ్బర్లు బేగానే నానతాయి. పాలిష్ పప్పు కొన్నానండి. ఇదిగో బొబ్బరి పప్పు, పాలిష్ పప్పు కొన్నాను. పాలిష్ చేసేస్తారు. మనం ఇంటికి వచ్చాక ఇది శుభ్రం చేసుకోవడమే. నేను ఆల్రెడీ దీన్ని 5 టైమ్స్ కడిగానండి. అలాగే శుద్ధి చేశాను. రాళ్ళటు లేకుండా అక్క ఈ గాలించి వెళ్ళింది అక్క. నేను వీటిని శుభ్రం చేశాను 5 టైమ్స్. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టించేటప్పుడు వీటిని శుభ్రం చేస్తానండి. బొబ్బరిపప్పు అందరికీ తెలుసు కదా పప్పు. దీన్ని పూర్వీకులు పప్పుచారు చేసేవారండి, గారెలు చేసేవారు. అలాగే వాళ్ళు దీంతో కూడా కూరలు వండుకునేవారట. మరి నాకు తెలీదు, మా అమ్మ ఎప్పుడు వండలేదు దీంతో. ఇదిగో బొబ్బరి పప్పు ఇలాగ ఉంటుంది. పాలిష్ చేసిన పప్పు కొన్నానండి. తొక్కుపప్పు అనుకో నానపెట్టడం చాలా కష్టం. అది కూడా మనం ఏం చేయాలంటే, పాలిష్ పప్పు అనుకో మనం పెద్దగా క్లీన్ చేయక్కర్లేదు, 5 టైమ్స్ అలా క్లీన్ చేస్తే అవుతుంది. అదే తొక్కుపప్పు అనుకో వాటిని విసరాలి, ఇలాగ తిరగల్లా వేసి తిప్పాలి. ఇప్పుడు ఆ సర్వీసింగ్ అంతా చేసేంత ఓపిక లేదు. అందుకనే మామూలుగా పప్పు పాలిష్ పప్పు కొనుక్కున్నాను. అది పావు కేజీ పప్పుకి నేను ఇదిగో ఈ ఉల్లిపాయలు 6 వేసానండి. 6 మీడియం సైజ్ అనమాట. అలాగే పచ్చిమిర్చి కూడా 10 తీసుకున్నాను. నా స్టైల్లో బొబ్బరి పప్పు గారెలు ఎలా చేయాలో చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్?
మిర్చి కూడా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. పావు కేజీ పప్పుకి 6 ఉల్లిపాయలు వేసాను, 10 మిర్చి వేసానండి. మిక్సీ పట్టించిన తర్వాత రుబ్బు ఇలాగ వచ్చిందండి. కొద్ది గరబరగా నేను మిక్సీ చేశాను. పప్పులు అక్కడక్కడ ఉంటే కరకరలాడుతూ ఉంటే బొబ్బరి గారి చాలా టేస్ట్ వస్తుంది. ఎప్పుడు ఒక 5 మినిట్స్ నేను పప్పుని నెక్స్ట్ ఈ ఉల్లిపాయలు మిర్చి కూడా కలుపుతూ ఉండాలి. కింద మీద ఒక 5 మినిట్స్ కలిపామనుకో, ఒక 5 మినిట్స్ కలపాలి. అలాగా బొబ్బరి పప్పుకి ఏంటంటే గారెలు వెంటనే వేసేయాలండి. ఒక గంట తర్వాత అలాగే వేద్దాము అని ఉంచామనుకో నూనె ఎక్కువగా పీల్చేస్తుంది. గారెకున్నది ఏంటంటే వెంటనే చేసేసుకొని వేసేయాలి తప్ప ఉంచకూడదు. ఓకేనా? సాల్ట్ కలిపానండి. ఇదిగో ఇప్పుడు నూనె మరుగుపడుతున్నాను. కళ పెట్టాను, మూకుడు పెట్టాను. సాల్ట్ అయిపోతే ఏ వంటకం బాగోదు. అందుకే వాళ్ళు పూర్వీకులు అనేవారు, అన్నేసి చూడు నన్నేసి చూడు అనేవారు. అట్లా ఉంది. సాల్ట్ లేకపోతే ఏది రుచించదు. ఇదిగోనండి గారెలు వేస్తున్నాను. బొబ్బరి పప్పు గారెలు ఆ టేస్ట్ వేరండి, కరకరలాడుతూ ఉంటాయి. మినపప్పు గారెల కంటే బొబ్బరిపప్పు గారెలు చాలా బాగుంటాయి. బాగా వేగించాలండి ఇవి, అప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. తేనెగారెలు కూడా వీటితో చేస్తే చాలా బాగా వస్తూ ఉంటాయి. మా అమ్మ తేనెగారెలు సూపర్ చేసేది. పెద్దవాళ్ళకి అన్నీ వస్తూ ఉంటాయి, చిన్నవాళ్ళు నేర్చుకోరు అంతే. వాళ్ళు అప్పుడు పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమీ నేర్చుకోవటానికి ఖాళీ లేదు, చదువుల్లో బిజీ అయిపోయారు అందరూ. ఉడికేటప్పుడు ఇలాగ నురుగులు వస్తాయి కదండి, ఆ నురుగులు వస్తూ ఉన్నంతసేపు ఉడుకుతుందని అర్థం. నురుగులు పోయాక ఉడికేయి తీసిమని నురగలు పోతూ ఉంటాయి, అవి బాగా బాయిల్ అవుతాయి. ఓకేనా? ఇప్పుడు కరకరలాడే గారెలు తయారు. కరకరలాడే బొబ్బరి గారెలు తయారు. మా జాయ్ తింటాడు, టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. ఇప్పుడు జాయ్ ఈరోజు తింటున్నాడండి. ఈరోజు మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళిపోతాడు. హాస్టల్లో జాయిన్ చేస్తాం కదా జాయిన్. ఎలా ఉంది చూసి చెప్పు టేస్ట్.
చాలా బాగుంది అయితే.
కరకరలాడుతుందా? సరిపోయిందా సాల్ట్?
ఓకేనా? మా జాయ్కి బొబ్బరి గారెలు అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళ మమ్మీ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా వాడు బొబ్బరి గారెలు అడిగేవాడు. అక్కడెక్కడో స్కూల్ దగ్గరలో ఎవరో చేస్తారట, చాలా బాగా చేస్తారు అని అన్నది వదిన. జాయ్ వచ్చేటప్పుడు ఇవి కానీ సమోసా కానీ తెమ్మంటాడు. చాలా అంటే చాలా ఇష్టం జాయ్కి. బాగుందా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బొబ్బరిగారెలు తయారు చేశాను. ఇంకా పొయ్యి మీద అవుతున్నాయండి. ఫస్ట్ వాయి ఎప్పుడు మా జాయ్కి పెడతాను నేను. మా జాయ్ అంటే నాకు చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బొబ్బరిగారెలతోని ఈరోజు వీడియో ముగిస్తున్నాను. ఓకేనా? Thank you. ఇవి లాస్ట్ని చిన్న గారెలు చేశానండి. చూసారా? బొబ్బరి గారెలు చాలా బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. మినప్పప్పు మీద బొబ్బరి పప్పు మీద బొబ్బరి చివరిసారిగా చేసినవి చిన్న గారెలు వచ్చినాయండి. ఇవి బొబ్బరి పప్పు చాలా టేస్ట్గా ఉంటాయండి. మినప్పప్పు మీద బొబ్బరి పప్పు గారెలు కరకరలాడుతూ ఉంటాయి. చూసారా? Okay friends.